So, I was, in fact, I was sharing with my colleagues the other day with the, in Aranya Bhavan. I was sharing how the culture transformed. A hero was around 40 years back, he is someone who safeguards the forest. And now the hero is someone who does, who cuts away the forest and who is a smuggler. This we can understand. So, Gandhada Gudi is all about safeguarding, and nowadays the current cinema, of course, I'm a part of the. Cinema also. And most of the time, I hate. I mean, I struggle to do such films. I said, "Am I sending the right message?" But of course, cinema is different. But the cultural shift—what happened—that was quite interesting uh, for us. So here, I would like to, though what I could not do in real, uh, real I mean, uh, real life, I mean, cinema life. But I wish, I mean, I'm able to do it in real life, and I'm uh, grateful for politics. I'm grateful for people of IAP for choosing me and getting me elected in, um, through Pitapuram and being taking charge as a DPDCM. And all this, all this power, whatever power I have, and whatever influence I could do, it is more for an ecological uh, balance and of course uh, saving the Mother Earth and saving Vasudhaika Kutumbam. And it is not just for earth, it is not just for few humans, it is for all of us. నాకు సుకుమార్ గారు అంటే ఎంత ఇష్టం ఏంటి అని నేను మాటలో చెప్తే చాలా స్టూపర్గా ఉంటుంది ఆవిడ అడిగిన వెంటనే మీరు నమ్మరు క్లైమాక్స్ చాలా టఫ్ షూట్ నా లైఫ్ నేను జనరల్లీ అనను ఈ మాట నేను ఇప్పటివరకు వరకు చేసిన క్లైమాక్స్లోనే వన్ ఆఫ్ ద మోస్ట్ డిఫికల్ట్ క్లైమాక్స్ చాలా టైరింగ్ క్లైమాక్స్ అంత సిచ్యువేషన్లో కూడా ఆవిడ అన్న వెంటనే వస్తున్నాను తప్పిత గారు ఇంకా మీరు ఆ మాట అన్నిన తర్వాత ఎందుకంటే ఇష్టమైన వాళ్ళకి మనం చూపించాలి మనం నిలబడగాలి యూనో మన ఫ్రెండ్ అనుకో ఇంకోళ్ళు అనుకో మనకు కావాల్సిన వాళ్ళు అనుకో నాకు ఇష్టమైతే నేను వస్తా నా మనసుకు నచ్చితే నేను వస్తా అది మీ అందరు తెలిసిందే అండ్ గారు రియలీ మిమ్మల్ని ఐ రియలీ లైక్ టు అప్రిషియేట్ ఎందుకంటే మీకు ఏ అవసరం లేదు మీరు చాలా కంఫర్టబుల్గా ఉన్నారు మీ సుకుమార్ గారు ఇప్పుడు పాన్ ఇండియా రేంజ్లో ఉన్నారు మీకు ఏ అవసరం లేకపోయినా కూడా మీరు మీరుగా వాలంటీర్ చేసి సినిమా తీస్తా చూసారా థ్యాంక్ యూ ఫర్ దాట్ ఇట్స్ వెరీ నైస్ దాట్ ఆర్ వెరీ కంఫర్టబుల్ ఒక యునో యూ యు ఆర్ వెరీ వెరీ కంఫర్టబుల్ లేడీ కానీ మీరు ఎక్కడో లేదు నేను ఏదో చేయాలి ఏదో ప్రొడక్టువ్గా చేయాలి సినిమా చేయాలి అని మీరు తీసుకునే ఇనిషియేటివ్ ఇప్పుడు ఏదో మామూలుగా సుకుమార్ రైటింగ్స్లో ఫిలిమ్స్ చేయటం అంటే అది కాదు మీరు మీరుగా చేయటం అనేది మీరు సొంతగా అసలు నాకు తెలిసింది సుకుమార్ గారికి ఏ మాత్రం సంబంధం లేకుండా ఇది ప్యూర్ మీ క్రెడిట్ మీద మీరు చేశారు సో ఐ లైక్ టు కంగ్రాచులేట్ సభాముఖం మిమ్మల్ని అభినందిస్తున్నాను డార్లింగ్ ఫర్ ద ఫస్ట్ టైం మీకు ఇందులో ఏ క్రెడిట్ లేదు అంటే ఒకటిలే తమితా సుకుమార్లో సుకుమార్ ఉన్న క్రెడిట్ తీసుకోవచ్చు అండ్ అండ్ ఐ లైక్ టు కంగ్రాచులేట్ ఆల్ ద సారీ మై బెస్ట్ విషెస్ టు ఆల్ ది ప్రొడ్యూసర్స్ అండ్ థ్యాంక్ యూ ముఖ్యంగా ఈ సినిమాకు పనిచేసిన ద మోస్ట్ ఇంపార్టెంట్ టెక్నీషియన్ ద డైరెక్టర్ ఇందాక చాలా బాగా మాట్లాడారు ఐ విష్ యూ ఆల్ ద బెస్ట్ ఎందుకంటే నేను ఎప్పుడూ ఎప్పుడో ఒకటే మాట అంటా ఎవరు ఎంత బాగా చేసినా ఒక సినిమాలో ఐదు వందల మంది పనిచేసిన వెయ్యి మంది పని చేసిన పదివేల మంది పనిచేసిన వాళ్ళందరికీ హిట్ ఇచ్చేది ఒకే ఒక మనిషి అది డైరెక్టర్ ఆర్టిస్ట్ ఎంత బాగా చేయొచ్చు టెక్నీషియన్స్ బెస్ట్ చేయొచ్చు కానీ వాళ్ళందరి కల్మినేషన్ ఇస్ ద డైరెక్టర్స్ వర్క్ సో ఐ విష్ యూ ఆల్ ద బెస్ట్ ఐ విష్ యూ గేవ్ ఎవ్రీబడి అ వెరీ బిగ్ హిట్ అండ్ అలాగే ఈ సినిమాలు పనిచేసిన టెక్నీషియన్స్ మ్యూజిషియన్స్ లిరిక్ రైటర్స్ ముఖ్యంగా భాస్కర్ భట్ల గారు అందరికీ నా స్పెషల్ రెస్పెక్ట్ అండ్ ఇంకొస్తే ఈ సినిమా ఆర్టిస్టుల గురించి ముఖ్యంగా చెప్పాలి రావు రమేష్ గారి గురించి నాకు ఎంతో నా మనసుకి ఎంతో నచ్చిన ఆర్టిస్ట్ ఆయన ఎందుకంటే నేను ఆయన రావు గోపాలరావు గారి అబ్బాయి నాకు తెలియదు నేను వేదం సినిమా చూసి సినిమా అయిపోయిన వెంటనే కృష్ణ అడిగాను ఎవరందరూ ఒక నక్సలైట్ క్యారెక్టర్ ఎవరో చేశారు చాలా బాగా చేశారు ఆ నాయస్ అంటే ఇలాగ గోపాలరావు గారు అబ్బాయని అంటున్నారు గోపాలరావు గారు అబ్బాయ అంటే రావు గోపాలరావు గారు మా తాతయ్య గారు మా ఇంట్లో ఇన్నిసార్లు సాయంత్రాలు చేస్తూ మా ఇంట్లో కనిపించే అంటే నేను సడన్గా ఎమోషన్ అయిపోయాను అవునా అని ఎప్పుడు అప్పటి నుంచి నేను రావు రమేష్ గారు గారి గారి గ్రాఫ్ చూస్తున్నాను అందులో ఒక చిన్న క్యారెక్టర్ చేశారు అది చిన్న క్యారెక్టర్ అక్కడి నుంచి ఆయన అలా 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 ఎదుగుతూ ఉన్నప్పుడు టైంలో నేను ఒక టైంలో బద్రీనాథ్ షూట్ చేస్తున్నారు ఆయన వెనకాల నుంచి డైలాగ్ చెప్తున్నారు నేను అన్నా సార్ నేను చూస్తా మీరు వెళ్తారు నేను చూస్తా అని అన్నా నేను నిజంగా అలా ఆయన స్టెప్ బై స్టెప్ అలా పెరిగి ఇవాళ ఈ స్థాయికి వచ్చినందుకు నాకు మనస్ఫూర్తిగా చాలా ఆనందంగా ఉంది ఆయన ఎప్పుడు చూసినా నేను ఎప్పుడు ఒకటే మాట అంటున్నాను నిజంగా మన తెలుగులో చాలా అతి తక్కువ మంది ఆర్టిస్టులు ఉన్నారు అందులో నిజంగా రావు రమేష్ గారు లేకపోతే చాలా క్యారెక్టర్స్ రావు అలాంటి మంచి ఆర్టిస్ట్ ఉంటాం మనకు తెలుసు మాకు చాలా అదృష్టం సార్ నిజంగా మీకు ఎన్నో సార్ మీ షూటింగ్ చేసేప్పుడు కూడా చెప్తుంటాను హీ ఈజ్ అ వండర్ఫుల్ ఆర్టిస్ట్ ఆయన లేకపోతే నేను నిజం చెప్తున్నా ఒక షార్ట్లో నా పర్ఫార్మెన్స్ కూడా అంత రాదు సో హీ అన్ హా హీస్ అన్ ఆర్టిస్ట్ విల్ పర్ఫార్మ్ ది ఆర్టిస్ట్ అండ్ హీస్ ఆర్టిస్ట్ విల్ పర్ఫార్మ్ ది అదర్ ఆర్టిస్ట్ పర్ఫార్మెన్స్ థ్యాంక్ యూ రమేష్ గారు ఐ విష్ యూ ఆల్ ది బెస్ట్ అండ్ ఆయన ఎప్పుడు చూసినా నాకు ఎప్పుడు ఒకటే ఆయన ఎప్పుడు చూసినా ఒకటే మాట మాట్లాడతాను మా తాతయ్య గారు అల్లు రామ్లింగం గారు వాళ్ళ నాన్నగారు గోపాలరావు గారు ఇప్పుడు కాదు నైన్టీన్ సెవెంటీస్ ఎప్పటి నుంచో అంటే దాదాపు యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాల నుంచి వస్తున్న ఈ రిలేషన్షిప్ ఆయన చూస్తే ఎప్పుడు ఒకటే మాట పాడతాను ఈనాటి ఈ అనుబంధం ఏ రావు రమేష్ గారు ఐ హార్ట్ఫుల్లీ ఫుల్ ఆల్ ది బెస్ట్ మీరు ఇలాంటి ఈ సినిమా సక్సెస్ అయ్యి ఇలాంటి కథలు ఇంకా ఎక్కువ రావాలని తెలుగు సినిమాలు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండ్ ముఖ్యంగా ఆర్టిస్ట్ గురించి చెప్పాలి మై డియర్ బాయ్ కమర్ అప్ దా ఈ అబ్బాయి గురించి నేను పర్టికులర్ చెప్తాను ఎందుకంటే నాకు బాగా గుర్తు నేను బాంబేలో యాడ్ చేస్తున్నాను అండ్ కౌంటర్ నాకు ఖచ్చితంగా తెలుగు ఆర్టిస్ట్ కాకపోతే నాకు కంఫర్ట్ రాదు ఎందుకంటే తెలుగు యాడ్ అది సో ఈ అబ్బాయి కూర్చున్నట్టు ఈ అబ్బాయి కాలేజ్ సెకండ్ ఇయర్ దాన్ని అడిగి ఏం చేస్తాను అంటే థర్డ్ ఇయర్ కాలేజ్ చేస్తాను అన్న అది ఇదని చెప్పాడు అసలు సినిమాలో ఇంట్రెస్ట్ ఉందా ఇంట్రెస్ట్ ఉందా అన్న ఓకే కాలేజ్ అయిపోయిన వెంటనే సినిమాలోకి రా ఎక్కువ టైం వేస్ట్ చేయనని అలాగా ఆ అబ్బాయి అక్కడ చిన్న యాడ్ నుంచి ఇవాళ నిన్న కంగ్రాచులేషన్స్ ఫర్ ఆయ సినిమా ఆల్సో ఏంటి మొత్తం ఫ్రైడే ఫ్రైడే నీ సినిమానే ఉంది ఆ విషయం ఆల్ ద బెస్ట్ ఆల్ ద బెస్ట్ ఫర్ యూర్ యునో అండ్ నా సాంగ్స్ అన్నీ చేసి నన్ను మళ్ళీ రిప్రజెంట్ చేసి నేను సినిమా చేయపోయినా నా తరపున నువ్వు చేసి ఫ్యాన్స్ మరొకసారి గుర్తు చేసినందుకు థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ దాట్ థ్యాంక్ యూ ఫర్ అదే నో నో యూ నీడ్ గో యూ విల్ గో అలాంగ్ లాంగ్ వే యూ విల్ గో అలాంగ్ వే ఇలా కష్టపడి వచ్చిన వాళ్ళని నాకు చాలా ఇష్టం అండ్ you <laughs>